ఈరోజు కొద్దిసేపు ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయము నుండి కొన్ని తలంపులు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయము నుండి కొన్ని మాటలు మనం చూద్దాం. మొదటి వచనం నుండి నేను చదువుతాను. ఈ సంగతులు జరిగిన తరువాత నేను చూడగా, అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. మరియు నేను మొదట వినిన స్వరము బోరధ్వని వలె నాతో మాట్లాడగా వింటిని. ఆ మాట్లాడిన వాడు, ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనపరిచెదననెను. వెంటనే నేను ఆత్మవశుడనైతిని. అదిగో పరలోకమందు ఒక సింహాసనము వేయబడి ఉండెను. సింహాసనమునందు ఒకడు ఆసీనుడై ఉండెను. పరలోకపు ఆరాధన పోయినసారి కూడా మనం కొద్దిసేపు చూసాము. పరలోకపు ఆరాధన, హెవెన్లీ వర్షిప్. పరలోకపు ఆరాధన ఎలా ఉంటుందో ఇక్కడ ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయంలో మనం స్పష్టముగా చదవగలుగుతూ ఉన్నాం. ఈ భూలోకములో మనం ఆరాధన చేస్తూ ఉంటాము. అయితే అతి శ్రేష్టమైనటువంటి ఆరాధన పరలోకములో జరుగుతుంది. ఆ పరలోకపు ఆరాధనను బట్టి ఈ భూలోకములో మన ఆరాధన ఎలా ఉంది అని మనము పరీక్షించుకుంటే అది చాలా మంచిది. ఆరాధన అనేది కేవలము ఆదివారము ఒక గంట సేపు రెండు గంటలు చేసేది కాదు. ఆరాధన అంటే దేవుని యొక్క ఉనికిని గుర్తించి గౌరవించటం. Worship is acknowledging and honouring the existence of God. ఆరాధన అంటే దేవుని యొక్క ఉనికిని మనం గుర్తించాలి, దేవునికి మనము మహిమ ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలి. ఆ పని మనం ఎప్పుడు చేసినా అది ఆరాధనే. మీరు రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉన్నారు, దేవుని యొక్క తలంపులు మీ యొక్క మనస్సుని ముంచిని అనుకుందాం, అది కూడా ఆరాధనే.
ఎవరైనా ఒక వ్యక్తి మీకు కనబడ్డాడు, ఆ వ్యక్తిని మీరు ఆపి ఆ వ్యక్తికి సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. అయ్యా, యేసుక్రీస్తు ప్రభు నీ పాపముల కొరకు మరణించాడు, ఆయన్ని నమ్ముకో, రక్షణ పొందు అని మీరు సువార్త చెప్తున్నారనుకోండి, అది కూడా ఆరాధనే. ఎందుకంటే ఆ సమయంలో మీరు దేవుని యొక్క ఉనికిని గుర్తించి దానిని గౌరవిస్తూ ఉన్నారు. మీరు ఒక పాట పాడుకుంటూ ఉన్నారనుకోండి మీ ఇంట్లో, అది కూడా ఆరాధనే. ఎందుకంటే ఆ పాట పాడే సమయంలో మీరు దేవుని యొక్క ఉనికిని గుర్తించి ఆయనను గౌరవిస్తూ ఉన్నారు. మీరు ఉద్యోగంలో పని చేసుకుంటూ ఉన్నారు, ఆ సమయంలో బైబిల్ వాక్యాలు మీకు గుర్తుకు వచ్చినాయి, దేవుని యొక్క తలంపులు మీ యొక్క మనస్సులోకి వచ్చినాయి. ఆ యొక్క వాక్యమునకు లోబడి మీరు కొన్ని పనులు చేశారు, అది కూడా ఆరాధనే. ఎందుకంటే మీరు దేవుని యొక్క ఉనికిని గుర్తించడమే కాకుండా ఆయన యొక్క వాక్యానికి మీరు లోబడ్డారు. కాబట్టి ఆరాధన అనేది ఒక నిత్య ప్రక్రియగా మనకు కనిపిస్తూ ఉంది. పరలోకములో ఈ యొక్క ఆరాధన నిత్య ప్రక్రియగా ఉంది. వాళ్ళు ఎప్పుడు కూడా ఆరాధన చేసి బోరు కొట్టడం అంటూ పరలోకములో ఉండదు. అదే సత్యాన్ని ఇక్కడ ప్రకటన గ్రంథం నాలుగు ఐదు అధ్యాయాల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథములో ప్రపంచానికి చివరి దినాల్లో జరగబోయేటటువంటి కార్యాలు స్పష్టంగా వివరించబడ్డాయి. బైబిల్ గ్రంథములో ఇది చివరి పుస్తకంగా ఉంది. దేవుడు మానవాళికి చెప్పాలి అనుకున్నటువంటి చివరి విషయాలు ఈ యొక్క పుస్తకములో మనం చూస్తూ ఉన్నాం. ఒకటో అధ్యాయములో ప్రకటన గ్రంథానికి ఒక ఇంట్రొడక్షన్ మనం చూస్తూ ఉన్నాం, పరిచయ వాక్కులు. ఆ యొక్క యోహాను గారు పరలోకపు దర్శనాన్ని ఆయన పొందటం మనం అక్కడ చూస్తూ ఉన్నాం. రెండు మూడు అధ్యాయాల్లో మరి క్రైస్తవ సంఘం మనకు కనిపిస్తూ ఉంది. యేసు క్రీస్తు ప్రభువు ఆ సంఘములతో మాట్లాడటం ప్రకటన రెండు మూడు అధ్యాయాల్లో మనం చూస్తూ ఉన్నాం. నాలుగు ఐదు అధ్యాయాల్లో ఈ యొక్క సంఘము పరలోకములో మనకు కనిపిస్తూ ఉంది. ఆ సంఘము యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించటం పరలోకములో మనం చూస్తూ ఉన్నాం. దాని అర్థం ఏంటి? క్రైస్తవ సంఘము ఎత్తబడింది. క్రైస్తవ సంఘము పరలోకములో యేసుక్రీస్తు ప్రభువును ఆరాధిస్తూ ఉంది. ఇక ఆరో అధ్యాయము నుండి పంతొమ్మిదవ అధ్యాయం వరకు ఈ ప్రపంచం మీదకు రాబోయేటటువంటి తీర్పులు మనం చదువుతూ ఉన్నాం. అవి ఎంతో భయంకరమైనటువంటి శ్రమలు, తీర్పులు. వాటిని మనం చదివితే మనకు ఒళ్ళు గగురు పుడుతూ ఉంటుంది. ముందుగా ఏడు ముద్రలు విప్పబడి ప్రపంచం మీదకు అనేక శ్రమలు వస్తాయి. ఆ తర్వాత ఏడు బోరలు ఊదబడతాయి. అప్పుడు కూడా ఇంకా గొప్ప శ్రమలు ఈ ప్రపంచం మీదకు వస్తాయి. చివరగా ఏడు పాత్రలు కుమ్మరించబడతాయి. అప్పుడు కూడా ఎన్నో భయంకరమైనటువంటి శ్రమలు ఈ ప్రపంచం మీదకి వస్తాయి. ఆరు నుండి పంతొమ్మిది వరకు ఆ శ్రమల కాలం గురించి మనం చదువుతూ ఉన్నాం. మనం గమనిస్తే ఆరో అధ్యాయం నుండి పంతొమ్మిదో అధ్యాయం వరకు ఇక క్రైస్తవ సంఘం గురించిన ప్రస్తావన మనకు కనిపించదు. దాని అర్థం ఏంటంటే క్రైస్తవ సంఘము ఆ శ్రమల్లో గుండా వెళ్ళదు. ఆ తర్వాత ఇరవయో అధ్యాయం నుండి మీరు గమనిస్తే మళ్ళీ సీను పరలోకానికి వెళ్ళటం, మరి ఈ ప్రపంచానికి దేవుడు తీర్పు తీర్చబోయేటటువంటి ఆ యొక్క ధవల సింహాసనము తీర్పు, చివరగా పరలోకము, కొత్త ఆకాశము, కొత్త భూమి సృష్టించబడటం, ఆ విషయాలు మనం చూస్తాం. కాబట్టి దేవుడు గొప్ప కార్యాలు భవిష్యత్తులో చేయబోతూ ఉన్నాడు. తన ప్రజల పట్ల ఆయన గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నాడు. అదే విధముగా ఈ లోక సంబంధమైనటువంటి వారు, దేవుని సువార్తను తిరస్కరించినటువంటి వారు, వారి పట్ల కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నాడు. ఆ యొక్క గొప్ప సింహాసనాన్ని మీరు చూడండి. దేవుని యొక్క సింహాసనం అక్కడ కనిపిస్తూ ఉంది. ఆ సింహాసనము చుట్టూరు మీరు చూస్తే ఆసీనుడైన వాడు దృష్టికి సూర్యకాంత పద్మరాగములను పోలినవాడు, మరకతము వలె ప్రకాశించు ధనుస్సు సింహాసనమును ఆవరించి ఉండెను. ఒక ధనుస్సు దేవుని సింహాసనం మీద ఉంది.
మనం చూస్తాం కదా, జలప్రలయం జరిగిన తర్వాత నోవహుకు దేవుడు ఒక ధనుస్సు చూపించాడు. ఇదిగో నా మాట నమ్ము, నేను మరొకసారి ఈ భూలోకాన్ని జలప్రలయంతో నాశనం చేయను. దానికి గుర్తేంటంటే ఈ యొక్క ధనుస్సే అని దేవుడు ఒక చక్కటి సప్తవర్ణాల ధనుస్సును నోవహు గారికి చూపించాడు. మనం ఎప్పుడు ఈ యొక్క ధనుస్సును చూసినా మరి దేవుడు ఇచ్చినటువంటి ఆ గొప్ప వాగ్దానమును మనము గుర్తు చేసుకుంటూ ఉంటాం. ఈ వారం ఒకసారి మా ఇంటి వెనకాలకి నేను వెళ్తే వా మా యొక్క వర్షం పడింది. ఒక చక్కటి ధనుస్సు, ఏడు వర్ణాల ధనుస్సు అక్కడ నాకు మేఘాల్లో కనిపించింది. దానిని చూసినప్పుడు దేవుని యొక్క విశ్వసనీయత నాకు గుర్తుకు వచ్చింది. దేవుని సింహాసనం మీద కూడా ఈ యొక్క సప్తవర్ణాల ధనుస్సు మనకు కనిపిస్తూ ఉంది. దేవుడు నమ్మదగిన వాడు. ఆయన ఏ మాట చెప్పినప్పటికీ మనము దానిని నమ్మవచ్చు. ఆయన యొక్క నమ్మకత్వానికి అది సాదృశ్యంగా ఉంది. ఆ యొక్క సింహాసనము అది ఎంతో పటిష్టమైనటువంటిది. దేవుడికి ఎవరో ఆ యొక్క సింహాసనాన్ని ఇవ్వలేదు, అది ఆయన యొక్క సింహాసనం. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా మరి మన భారతీయులు కలుసుకుంటే మరి ఎలక్షన్స్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు, మరి ఈ ఊర్లో ఎవరు గెలుస్తారు, ప్రభుత్వాన్ని ఎవరు ఏర్పరుస్తారు, ఈ భూలోక సంబంధమైనటువంటి నాయకులు మరి యొక్క సింహాసనాల కోసం, చిన్న చిన్న సింహాసనాల కోసము వారు ఎంత తాపత్రయపడతారో ఈ ఎలక్షన్స్ సందర్భంగా మనం చూసాం. వారు మరి డబ్బులు పంచుతాం, వేలకు వేలు. మన వాళ్ళే చెప్తూ ఉన్నారు, నా దగ్గరికి ఈ పార్టీ వాళ్ళు ఒక రెండు వేల రూపాయలు ఇస్తాము, మాకు ఓటు వేయి అని వచ్చారు. మరి ఆ పార్టీ వాళ్ళు మరి ఒక పదిహేను వందలు ఇస్తాము అని వచ్చారు. ఇలా డబ్బులు కానుకలు ఇస్తూ ఉన్నారు అంటూ ఉన్నారు. రాజకీయ నాయకులు మరి వాళ్ళకి ఓటు వేయని వారు మరి కొన్ని ప్రాంతాల్లో మరి ఆ యొక్క ఓటర్లను వెళ్ళి వారి యొక్క మరి వారిని గాయపరచటం, వారి ఇళ్ళ మీద దాడులు చేయటం, ఇవన్నీ మనం చూస్తాం. వారి మీద పోలీస్ కేసులు పెట్టటం, వారి మీద మరి దాడి చేసి చెంపలు వాయించటం. మరి రాజకీయ నాయకులు మరి ఎంత తాపత్రయపడుతూ ఉన్నారు. చిన్న చిన్న సింహాసనాల కోసము వారు తాపత్రయపడి ప్రజల మీద దాడులు చేయటం మనం చూస్తూ ఉన్నాం.
అయితే వారి యొక్క స్వార్థం వల్లే వాళ్ళు ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. నిజంగా ప్రజలకు సేవ చేద్దాం అనుకునేవాడు ఆ విధంగా హింసాత్మక కార్యక్రమాలకు వారు దిగజారు. దేవుని యొక్క చిత్తములో ఉన్నటువంటి వ్యక్తి అలాంటి పనులు చేయడు. భారతదేశానికి మరి ప్రధాని అవటం అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు. అయితే దేవుడు ఆయన సింహాసనం మీద ఉన్నాడు కాబట్టి ఆయన చిత్త ప్రకారము ఒక వ్యక్తిని ప్రధానిని చేయాలనుకుంటే ఆయన చేయగలడు. ఆదికాండంలో మీరు చూడండి, యోసేపు ఒక బానిసగా వెళ్ళాడు ఐగుప్తు దేశం, ఒక బానిస చెరసాలలో ఉన్నాడు. మరి అలాంటి వాడిని ఐగుప్తు దేశానికి రాజుగా చేశాడు. అది ఎలా సాధ్యపడింది? పరలోకములో దేవుడు తన సింహాసనం మీద కూర్చొని చూసినప్పుడు యోసేపు ఆయనకి నచ్చాడు. యోసేపు, మరి నిన్ను ఈ యొక్క ఐగుప్తు దేశానికి రాజుగా నేను చూడాలనుకుంటున్నాను అని దేవుడు తన చిత్త ప్రకారము యోసేపును ఐగుప్తు దేశానికి రాజుగా చేశాడు. దానియేలు ఉన్నాడు. దానియేలు బబులోను దేశానికి ఒక బానిసగా చెరపట్టబడి వెళ్ళాడు. అలాంటి వాడు మరి జైలుకు వెళ్ళి సింహపు బోనులో కూడా ఉండాల్సినటువంటి పరిస్థితి ఆయనకి రాలేదా? మరి అలాంటి వాడిని దేవుడు మరి ఆ యొక్క బబులోను సామ్రాజ్యములో మరి చక్రవర్తి తర్వాత ప్రధానమంత్రి లాంటి స్థానాన్ని దేవుడు దానియేలుకి ఇవ్వలేదా? అదేవిధంగా నెహేమియా, నెహేమియాకు చక్రవర్తి దగ్గర గొప్ప స్థానం దేవుడు ఇవ్వలేదా? ఎస్తేరు అంట్లు తోముకుంటా ఉంది, ఆమెకు తల్లిదండ్రులు లేరు. ఒక అంకులు మొర్దెకై ఆమెకు సహాయం చేస్తూ ఉన్నాడు. ఆమెకి పెళ్ళైతేనే గొప్ప అనేటటువంటి పరిస్థితిలో ఆమె ఉంది. మరి అలాంటి ఎస్తేరును దేవుడు మరి పర్షియా సామ్రాజ్యానికి మరి ఆమెను రాణిగా చేశాడు, మహారాణిగా చేశాడు. ఎందుకంటే దేవుడు పరలోకములో ఆయన సింహాసనం మీద కూర్చొని తన బిడ్డలను కొంతమందిని ఆయన గొప్ప స్థానాలకు తీసుకుని వెళ్తాడు. వాటి కోసము మనము ప్రాకులాడాల్సినటువంటి అవసరము లేదు.
ఆ ప్రాకులాట చాలాసార్లు హింసాత్మక కార్యక్రమాలకు దారితీస్తూ ఉంటుంది. పివి నరసింహారావు గారిని చూడండి, ఆయన ఎవరి మీద దాడులు చేయలేదే, ఆయన ఎవరి మీద హింసను ప్రేరేపించలేదే. ఆయన భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. మన్మోహన్ సింగ్ గారు రిజర్వ్ బ్యాంకులో ఒక ఉద్యోగం చేసుకుంటూ ఉన్నాడు. అలాంటిది మరి ఆయన మరి ఆర్థిక మంత్రి అవటం, ఆ తర్వాత ప్రధానమంత్రి అవటం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు ఆయన యొక్క సావరినిటీ, ఆయన యొక్క సార్వభౌమాధికారము చొప్పున మనుష్యులను హెచ్చిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క పరలోకపు సింహాసనమును మనము చూస్తే దేవుని యొక్క సార్వభౌమాధికారము మనకు స్పష్టంగా అక్కడ కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఆరాధనలో పాల్గొంటున్నటువంటి వారెవరో చూడండి. నాలుగో వచనం, సింహాసనము చుట్టూ ఇరువది నాలుగు సింహాసనములు ఉండెను. ఈ సింహాసనములందు ఇరువది నలుగురు పెద్దలు తెల్లని వస్త్రములు ధరించుకొని తమ తలల మీద సువర్ణ కిరీటములు పెట్టుకున్న వారై కూర్చుండిరి. ఈ యొక్క సింహాసనము ఎదుట ఇరవై నలుగురు పెద్దలు ఉన్నారు. వీళ్ళు క్రైస్తవ సంఘం, క్రైస్తవ సంఘము అక్కడ ఉంది. ఈ యొక్క క్రైస్తవ సంఘము దేవుని యొక్క ఆరాధనలో ప్రముఖ పాత్ర పోషించటం మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత మీరు చూడండి ఐదో వచనం, ఆ సింహాసనములో నుండి మెరుపులను ధ్వనులను ఉరుములను బయలుదేరుచున్నవి. అక్కడ మరి దేవుని యొక్క తీర్పు మనకు కనిపిస్తూ ఉంది. దేవుని యొక్క సింహాసనము నుండి మెరుపులు, ధ్వనులు, ఉరుములు బయలుదేరి వెళ్తే మరి ఆ సీను చాలా భయంకరంగా ఉంటుంది. సొదొమ గొమొర్రాలను మీరు చూడండి. ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయములో ఆ యొక్క సొదొమ గొమొర్రా పాపములు ఎంతో భయంకరముగా తయారైనప్పుడు దేవుని యొక్క సింహాసనము దగ్గర నుండి ఆ యొక్క అగ్ని గంధకాలు వెళ్ళి ఆ పట్టణములను నాశనం చేయటం మనం చూస్తాం.
ఆదికాండం ఆరో అధ్యాయంలో మీరు చూడండి, భూలోకములో పాపములు ఎంతో పెరిగిపోయినప్పుడు మరి దేవుడు ఏం చేశాడు? ఈ సమస్త భూమిని ఒక గొప్ప జల ప్రళయాన్ని పంపి సమస్త జీవులను నాశనం చేశాడు. ఒక నోవహు ఓడలో ఉన్న వారిని, మనుషులను, జంతువులను తప్ప మిగిలిన వారిని అందరినీ దేవుడు నాశనం చేశాడు. అది ఎలా జరిగింది? దేవుని సింహాసనం దగ్గర నుండి ఎంతో గొప్ప శక్తి వచ్చి వారిని నాశనం చేసింది. ప్రకటన గ్రంథములో మనం చూసేటటువంటి ఆ తీర్పులు కూడా అవి దేవుని శక్తితో కూడుకొని ఉంటాయి. అందుకనే మనం ఇందాక చూసాం కదా, ఏడు ముద్రలు, ఏడు బోరలు, ఏడు పాత్రలు. ఆ తీర్పులు ఎందుకంత భయంకరంగా ఉన్నాయంటే అవి ఏ దేవదూత నుండో, ఏ దెయ్యము నుండో, ఏ మనుష్యుడి నుండో వచ్చినవి కావు. అవి సాక్షాత్తు దేవుని యొక్క సింహాసనము దగ్గర నుండి బయలుదేరి ఈ ప్రపంచం మీదకు విరుచుకుపడటం మనం చూస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథం పద్నాలుగులో మీరు ఒక మాట చూడండి. అక్కడ ఏమని ఉంటుందంటే పదకొండవ వచనంలో చూడండి. ప్రకటన గ్రంథం పద్నాలుగు పదకొండు, వారి బాధ సంబంధమైన పొగ యుగ యుగములు లేచును. వారి బాధ సంబంధమైన పొగ యుగ యుగములు లేస్తూ ఉంది. యుగ యుగములు మరి ఆ యొక్క బాధ వెళ్ళిపోయేది కాదు. ఎందుకంటే దేవుడు తన యొక్క సింహాసనం మీద యుగ యుగములు ఉంటాడు. ఆయన యొక్క తీర్పుకు గురైతే యుగ యుగములు ఆ యొక్క శిక్షను భరించాల్సింది. అదేవిధంగా పద్దెనిమిదవ అధ్యాయంలో కూడా మీరు ఒక మాట చూడండి. ప్రకటన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ఐదవ వచనం చూడండి. బబులోను పాపముల గురించి ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఏమంటా ఉన్నాడంటే, దాని పాపములు ఆకాశమునంటుచున్నవి, దాని నేరములను దేవుడు జ్ఞాపకము చేసుకొని ఉన్నాడు. దాని పాపములు ఆకాశమునంటుకునే అంట. అంటే అంత ఘోరమైనటువంటి పాపాల్లోకి ఈ యొక్క బబులోను, అంటే ఈ లోక ఈ లోక వ్యవస్థ అన్ని భయంకరమైనటువంటి పాపములతో ఈ ప్రపంచాన్ని నింపివేసింది. అందుకనే దేవుని యొక్క ఉగ్రత అంత భయంకరంగా అది బయలుదేరి వెళ్ళింది. కాబట్టి ఐదవ వచనములో ఆ సింహాసనం, దేవుని సింహాసనములో నుండి మెరుపులు, ధ్వనులు, ఉరుములు బయలుదేరి వెళ్తూ ఉండటం వారు చూస్తూ ఉన్నారు. దానిని బట్టి కూడా వారు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. ఈ రోజున మనం కూడా ఏదో పై పైన మాటలు చెప్పి ఆరాధనని ముగించకూడదు. దేవుని యొక్క సింహాసనము అది ఎంతో శక్తివంతమైనది. అది పాపాత్ములను అది శిక్షించేదిగా ఉంది. మరి రక్షణ లేని వారికి మనము సువార్తను ప్రకటిస్తూనే ఉండాలి. ఎందుకంటే వారికి సువార్త తెలియకపోతే వాళ్ళు ఏమనుకుంటారు? సమాజం ఒప్పుకుంది, నేను చేస్తున్నాను, పర్వాలేదులే అని వారు అనుకుంటారు. అంతేకాని ఇది తప్పు, నేను చేయకూడదు, ఇది పాపము అని వారు అనుకోరు. అందుకనే సువార్త చెబుతూ మనం హెచ్చరిస్తూ ఉండాలి. ఇదిగో నువ్వు నీ పాపములలో మరణిస్తే దేవుని శిక్షకు నువ్వు గురవుతావు. యుగ యుగములు ఆ యొక్క పొగ మరి ఎప్పటికీ వెళ్ళనటువంటి ఆ శ్రమకు నువ్వు గురవుతావు. అది నీకు కావాలా, లేకపోతే దేవుడు నీకు ఉచితముగా అనుగ్రహిస్తున్నటువంటి రక్షణ నీకు కావాలా అని మనము ఈ యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉండాలి. కాబట్టి ఈ యొక్క ఆరాధనలో దేవుని యొక్క శక్తి మరి గుర్తు చేసుకోవటం కూడా ప్రధానమైనటువంటి భాగంగా మనకు కనిపిస్తూ ఉంది. పరలోకములో ఈ యొక్క ఇరవై నలుగురు పెద్దలు వారు ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు మరి దేవుని యొక్క శక్తి, తీర్పు తీర్చే శక్తిని కూడా వారు చూస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఆరో వచనంలో చూడండి, ఇరవై నలుగురు పెద్దలు మాత్రమే కాదు, అక్కడ నాలుగు జీవులు కూడా ఉన్నారు. మరియు ఆ సింహాసనం ఎదుట స్ఫటికమును పోలిన గాజు వంటి సముద్రమున్నట్టుండెను. ఆ సింహాసనమునకు మధ్యను సింహాసనము చుట్టూను ముందు వెనుక కన్నులతో నిండిన నాలుగు జీవులుండెను. మరి ఈ నాలుగు జీవులు ఎలా ఉన్నాయి? మొదటి జీవి సింహము వంటిది, రెండవ జీవి దూడ వంటిది, మూడవ జీవి మనుష్యుని ముఖము వంటి ముఖము గలది, నాలుగవ జీవి ఎగురుచున్న పక్షిరాజు వంటిది. ఈ యొక్క నాలుగు జీవులకు ప్రతి జీవికి ఆరేసు రెక్కలు ఉన్నాయి.
ఈ నాలుగు జీవులు ఎవరంటే వీరు దేవదూతలు. ఈ దేవదూతలు కూడా వారి యొక్క ముఖాల్లో వారు యేసుక్రీస్తు ప్రభువును వారు ప్రతిబింబిస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు చూడండి, ఆ నాలుగు జీవుల యొక్క రూపములు సింహము, దూడ, మనుష్యుని రూపం, నాలుగోది పక్షిరాజు రూపం. ఆ నాలుగు నాలుగు సువార్తలలో యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగా కనిపించాడు అన్నది మనకి చూపిస్తూ ఉన్నది. మత్తయి సువార్తలో ఆయన ఒక సింహములాగా ఉన్నాడు. మార్కు సువార్తలో ఆయన ఒక సేవ చేసేటటువంటి దూడవలే ఉన్నాడు. లూకా సువార్తలో ఆయన మనుష్య కుమారుడిగా కనిపిస్తూ ఉన్నాడు. యోహాను సువార్తలో ఆయన ఎగురుచున్న పక్షిరాజు, అంటే పరలోక సంబంధమైన దేవుడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఈ యొక్క దేవదూతల పరిచర్య యేసుక్రీస్తు ప్రభువు యొక్క పరిచర్యను బట్టి అది ప్రభావితం చెందింది. ఆయన యొక్క పరిచర్యను చూసి ఆ దేవదూతలు ఎంతో ఆనందించారు. యేసుక్రీస్తు ప్రభువు బెత్లెహేములో జన్మించినప్పుడు ఆయనను చూసి, ఆ యొక్క శిశువును చూసి దేవదూతలు దేవుణ్ణి ఆరాధించారు. ఇప్పుడు పరలోకములో కూడా ఆయన యొక్క సింహాసనము ఎదుట ఈ దేవదూతలు యేసుక్రీస్తు ప్రభువును ఆరాధిస్తూ ఉన్నారు. వారేమంటా ఉన్నారో చూడండి, ఎనిమిదవ వచనం. భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండును. ఈ దేవదూతలు దేవుని స్తుతిస్తూ ఉన్నారు.
ఎల్లప్పుడూ. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమ గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెదను నేనెల్లప్పుడూ.